హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం అండి. భలే టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు కదా, నేను మా ఇంట్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపించాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో కాస్త ముందుకు వెళుతుంది. ఇది చేయడానికి పెద్ద ప్రాసెస్ కూడా అవసరం లేదండి, ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళేటప్పుడు నా ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం ప్లీజ్ మర్చిపోద్దండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు దంచిన బెల్లం వేసుకోవాలండి. ఇలా ఒక కప్పు వేసుకొని ఒక పావు కప్పు అన్ని నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలా. ఇది ఏం పాకం పట్టే అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిపోతే చాలు. ఈ విధంగా కలుపుతూనే ఉండాలా. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయిందండి. ఇలా బెల్లం అంతా బాగా కరిగినాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఇంకొక బాణలు పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా వేడైతానే ఒక పావు కప్పు అన్ని జీడిపప్పులు వేసుకోవాలండి. ఒక పదహైదు వేసుకున్నాను నేను. వేసుకొని ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల. నెయ్యి ఎక్కువ వేడి కాకుండా కొంచెం గొరవెచ్చుకున్నప్పుడే ఈ విధంగా జీడిపప్పులు వేసుకొని వేసుకుంటే గిన వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి బాగా వేగినాయండి. ఇప్పుడు ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలా. వేసుకొని ఇవి కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి కదండి ఇవి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకుని ఇవన్నీ పక్కకు తీసేసుకోవాలా. ఇవన్నీ ఈ విధంగా పక్కన తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరుక్కున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఒక పావు కప్పని వేసుకోవాలా. ఈ విధంగా ఒక పావు కప్పని చిన్నగా తరుక్కున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలా. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మాడిపోవు, బాగా వేగుతాయి. ఇవి కూడా బాగా వేగినాయండి. ఇంకా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇవి కూడా పక్కన తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఈ నెయ్యిలోకే ఒక కప్పు సేమియా వేసుకొని పావు కప్పు అనే సగ్గుబియ్యం కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇవి ఈ విధంగా బ్రౌన్ కలర్ కొంచెం సేమియా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ పక్కన మరో పక్కన మూడు గ్లాసుల నీళ్లు పెట్టుకొని బాగా కాగబెట్టుకోవాలండి. మనం ఇట్లా వేయించుకునేటప్పుడే స్టవ్ పక్కన ఇంకో పక్కన మూడు గ్లాసుల నీళ్ళు పోసుకొని బాగా వేడి వేడి నీళ్ళన్నీ ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా సేమియా బాగా వేగిన తర్వాతే ఈ నీళ్ళన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు పడుతుందండి, ఎక్కువ సేమ్ ఏం పట్టదు. రెండు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి.
సేమియా అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక బెల్లం కరిగిపెట్టుకున్నాం కదా, ఆ బెల్లం నీళ్ళన్నీ ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. డైరెక్ట్ బెల్లం దంచి వేయకోకుండా ఈ విధంగా బెల్లం కరిగినాక వేసుకుంటే గిన బాగా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు అవన్నీ, ఎండు ద్రాక్ష అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒక్క పావు టీ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక ఒక కప్పు లాస్ట్లో ఫైనల్గా కాంచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు వేసేసుకొని జస్ట్ ఒక్క ఉడుకు అట్లా ఉడుకుతానే ఇంక తీసి స్టవ్ ఆఫ్ చేసి దించి సర్వ్ చేసేసుకోవడమే. ఇంతే చూసారా, చాలా ఈజీ కదా చేసేసుకోవడం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పాలు మాత్రం చివరిలో పోసుకోండి. ఇదంతా బాగా ఉడికిన తర్వాతే పాలు చివరిలో పోసుకుంటే పాలు పలిగిపోవు, లేదంటే పాలు పలిగిపోతాయండి. ఈ విధంగా చివరిలో పాలు పోసుకొని జస్ట్ ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించి సర్వ్ చేసేసుకోవడమే. బాగా ఉడికిపోయినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. తీసి ఇంకొక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారు ఎంత బాగుందో కదా, చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. భలే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో కాస్త ముందుకు వెళుతుంది. లైక్ చేయడం మర్చిపోద్దండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోద్దండి. మరొక మంచి వీడియోతో మరి కలుద్దాం. అంతవరకు బాయ్.